Like best friend and also motherly feeling ఉంటుంది వాళ్ళకి, నిఖిల్ అండ్ పృథ్వీకి.
సో మీరు ఎలా ట్రీట్ చేశారు వాళ్ళని?
నేనేం డెఫినేషన్ పెట్టలేదు దానికి ఇంకా.
అక్క, నువ్వు డెఫినేషన్ పెట్టలేదు, అదే ఆడియన్స్ కన్ఫ్యూజన్ అసలు.
డెఫినేషన్ పెట్టలేదు నేను ఎందుకో, Because you know వాళ్ళందరూ కూడా they didn't even start their game.
ఆ. అంటే వాళ్ళు గేమ్ స్టార్ట్ చేయలేదు అంటే ఏ విధంగా గేమ్ స్టార్ట్ చేయలేదు? టాస్క్లు ఆడటమా లేకపోతే?
నిజంగా నువ్వు ఏంటిది అనేది అందరికీ తెలియదు అసలు అక్కడ.
అంటే నిజంగా తనలాగా నిఖిలు లేడు, పృథ్వీ లేడా?
ఇంకా లేడు ఇంకా.
వాళ్ళు నిజంగా లేరు అంటే ఇట్లా ఫేక్ గా ఉన్నారా లేకపోతే?
No, it's not fake.
ఆ.
వాళ్ళు ఇంకా కూడా ఇంకా లైక్ you know అందరితో మంచిగా ఉంటున్నారు అండ్ అందరూ వాళ్ళ అటెన్షన్ సీక్ చేస్తున్నారు కాబట్టి సేఫ్గా ఉన్నారు. వాళ్ళకేం టఫ్ సిచ్యువేషన్స్ రాలేదు కి ఇక్కడ ఈ టైంలో ఇట్లా హర్ట్ అయినా మంచిదే, ఈ డెసిషన్ తీసేసుకోవాలి వీళ్ళ గురించి అనే టఫ్ సిచ్యువేషన్స్ వాళ్ళు ఫేస్ చేయలేదు ఇంకా.
మీకు నిఖిల్ అంటే ఏ opinion?
He's like my best friend for now and I see my brother in him, like you know my నా మా అన్నలాగా, యష్ లాగా, ఇంట్లో వాళ్ళలాగా. వీళ్ళందరూ cooking only common thing, no no relationship.
brother Brother వేరు, యష్ వేరు కదా. బ్రదర్ లాగా యష్ లాగా ఏదో ఒకటి చెప్పండి.
Cooking సరే, cooking common thing.
Okay.
Okay, cooking and you know passionate హ్యాపీగా కుక్ చేసి పెడతాడు అండ్ he cares.
మీరు మొన్న ఒక మాట అన్నారు నిఖిల్, నేను లేకపోతే హౌస్ లో ఉండగలవా అని. అంతలాగా ఏం బాండింగ్ ఉంది మీ మధ్యలో?
డెసిషన్స్ తీసుకునేటప్పుడు కూడా అండ్ మాట్లాడేటప్పుడు కూడా మేము మాట్లాడుకున్నవి కొన్ని పిక్ చేసి దాన్ని మాట్లాడడం అట్లంతా చేస్తాడు. కానీ putting forward the point in a right way అనేది ఉంటుంది కదా, ఆ, అది probably he learns and he picks from me అని అనిపిస్తుంది. So that is only point.
సోనియా, నువ్వు ఫీల్ అవనంటే నేను ఒక మాట చెప్తాను.
చెప్పండి.
ఫస్ట్ వీక్ లో మీతో బాండింగ్ లేదు వాడికి కాబట్టి బాగా ఆడాడు. లాస్ట్ త్రీ వీక్స్ మీతో బాండింగ్ ఉంది కాబట్టి సంకనాకిపోయాడు అంటారు.
ఆ,